Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బుధవారము ఏడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్లో నిన్నటికన్నా ఈరోజు మార్కెట్ చాలా డౌన్ డౌన్గా అయితే జరుగుతుంది. అలాగే ధరలు కూడా కొద్దిగా తక్కువగానే పోతున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల పది రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు జరిగిన ఆలంపట్లో ఐదు వందల పది రూపాయల టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా వరకు అయితే మార్కెట్ డౌన్గా నడుస్తుంది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.